ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 7వ వచనం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికి కూడా ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో, ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఆధారపడి జీవిస్తారో వారందరూ కూడా ధన్యులు అని చెప్పేసి అని. ఒకవేళ మనుష్యుల మీద ఆధారపడి మనుష్యులను నమ్ముకుని నువ్వు మోసపోతున్నట్లయితే కనుక ఈ రోజు నుంచి మనుషుల మీద ఆధారపడడం, మనుషుల మీద నమ్ముకోవడం మానేసి దేవుని మీద నమ్ముకోవడం ప్రారంభించు. దేవుడే నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ముఖ్యంగా నిన్ను ధన్యుడిగా చేస్తాడు. ఆనాడు యోసేపు దేవునినే నమ్ముకున్నాడు కనుక యోసేపుని దేవుడు ఎంత మాత్రం కూడా విడిచిపెట్టకుండా అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా యోసేపు జీవితాన్ని ఉంచాడు. అటువంటి విధానంలో నువ్వు కూడా ఉండాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.